ఒకరోజు ఒక తండ్రి ఇంటి బయట కార్ పార్కింగ్ ప్లేస్ లో పంక్చర్ అయినటువంటి కార్ టైర్ మారుస్తూ ఉన్నాడు. అవతల వైపు నుంచి కొడుకు అదే కారు మీద ఒక పదునైన రాయితోటి ఏదో రాస్తూ ఉన్నాడు. అది గమనించినటువంటి తండ్రి వెంటనే కోపంతో ఊగిపోయి పక్కనే ఉన్నటువంటి రెంచి తీసుకుని కొడుకు చేతి మీద బాధసాగాడు అనమాట. కొడుకు గట్టి గట్టిగా అరుస్తూనే ఉన్నాడు. నాన్న వదలండి, నాన్న వదలండి, గట్టి గట్టిగా ఏడ్చుకుంటూ బిగ్గరగా అరుస్తూనే ఉన్నాడు. ఎలాంటి దయా దాక్షిణ్యం లేకుండా తండ్రి చేతి వేళ్లపై కొడుతూనే ఉన్నాడు అనమాట. కొద్దిసేపు ఆగిన తర్వాత కొడుకు స్పృహ తప్పి పడిపోయాడు. తండ్రికి ఏం చేయాలో అర్థం కాక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ చేతి వేళ్లు చూసి రెండు వేళ్లు తీసేయాల్సి వస్తుంది అని అన్నారు. తండ్రికి ఏం చేయాలో అర్థం కాక షాక్ గురైపోయి ఉంటాడు. వెంటనే శస్త్రచికిత్స చేసిన తర్వాత కొడుకు స్పృహలోకి వచ్చి ఇలా అడుగుతాడు, నాన్న నాకు ఈ రెండు వేళ్లు మళ్ళీ ఎప్పుడు పెరుగుతాయి అని అడుగుతాడు. ఆ ఒక్క మాట విన్నటువంటి తండ్రి వెంటనే దుఃఖంతో కుప్పకూలిపోతాడు. అరే నేను ఇలా ఎందుకు చేసుకున్నాను అని కొడుకును హత్తుకుని గుండెలు పగిలిపోయేలా ఏడుస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నా కోపానికి కారణం ఏంటి, నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పి కారు దగ్గరకు వెళ్లి చూస్తాడనమాట. గ్లాసెస్ మీద నాన్న I love you అని రాసి ఉంటుంది. కొడుకు తన అమాయకపు ప్రేమని వ్యక్తపరచడం జరిగింది. కానీ తండ్రి తన పైశాచికత్వంతో పిశాచిలా ప్రవర్తించాడు. ఈ ఎంటైర్ స్టోరీలో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏదైనా ఉంది అని అంటే, అత్యంత జుగుప్సాకరమైనటువంటి మానసిక రోగాల్లో కోపం ఒకటి. కొన్నిసార్లు మనం కోపంలో అన్న మాటలకి, చేసిన పనులకి ఎంత పశ్చాత్తాపడ్డా తిరిగి తీసుకుని రాలేం. అందుకే మీ జీవితంలో మీ కోపం వలన ఎవరికి ఏదైనా జరిగి ఉంటే, ఎవరినైనా కోల్పోయి ఉంటే ఖచ్చితంగా వారి పేరు మెన్షన్ చేసి కింద కామెంట్ బాక్స్ లో క్షమాపణ అడగండి.